సింధూర తన రూమ్లో కూర్చొని ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చంచలమ్మ, కేశవ వచ్చి సింధూరాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సింధూరాన్ని దగ్గరకు తీసుకొని ఏమైంది సింధూర అని చెప్పి చంచలమ్మ సింధూరాని అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న సింధూర వెంటనే వాళ్ళ అత్తమ్మ చంచలమ్మను కౌగిలించుకొని అత్తమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. లేదమ్మా లేదు, ఏమైంది అని చెప్పి చంచలమ్మ అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే ఏంటి అత్తమ్మ ఇది, నన్ను ఎంతగానో ప్రేమించే నా భర్తను నేను కాదనుకుంటున్నాను, నా భర్తను నేను మోసం చేస్తున్నాను అని చెప్పి అక్కడ ఉన్న సింధూర అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చంచలమ్మ అయితే ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకేముంది అత్తమ్మ, నేను వద్దన్నానని ఆయన చాలా బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోయారు అని చెప్పి అక్కడ ఉన్న సింధూర అంటుంది. ఆ మాట వినగానే చంచలమ్మ అయితే నువ్వేం బాధపడవద్దు, నేను నీకు ఉన్నాను, అయినా జరిగిందంతా కూడా ఒక పీడకలలో మర్చిపో అని చెప్పి అంటుంది. అలా ఎలా మర్చిపోతాం అత్తమ్మ, నా భర్తని నేను ఇంతలా కాదంటున్నందుకు నా భర్త ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కేశవ ఇలా అంటాడు, మరి ఇంకెందుకమ్మా ఆలస్యం, మనం ఇంకా తప్పు చేస్తున్నాము, ఈ చంటికి ఉన్న గండం గురించి మనం చంటికి నిజం చెప్పేయాల్సిందే అని చెప్పి అక్కడ ఉన్న కేశవ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న సింధూర అలాగే చంచలమ్మ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే అలా ఎలా చెప్పేస్తాం, చెబితే మీ అబ్బాయి ఏమవుతాడో ఏంటో అని చెప్పి సింధూర అంటూ ఉంటుంది. దాంతో కేశవ అయితే తప్పదు, మనం చంటికి ఈ నిజం చెప్పేద్దామని చెప్పి కేశవ అంటూ ఉంటాడు.